Welcome to Padmaja Reddy Kitchen. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ ఈ చింతకాయలతో పచ్చడి చేసుకుందామండి. రండి చూపిస్తాను. ఈ చింతకాయ పచ్చడి కోసం రోట్లో చింతకాయలు వేసుకుంటామండి. ఈ విధంగా ఈ చింతకాయలనండి మొత్తం ఇలా రోకలతో ఇలా తొక్కేసుకోవాలా. ఈ చింతకాయల్లో తొక్కాం కదండి. ఇప్పుడు ఇందులో పసుపు, తగినంత సాల్ట్. మనకి 2 కిలోలు తెచ్చుకున్నామండి చింతకాయలు, వాటికి తగ్గట్టు ఉప్పు. నేను మెజర్మెంట్లన్నీ చెప్తాను. ఈ రకంగా మొత్తం తొక్కేసుకోవాలండి దీన్ని బాగా మెత్తగా వచ్చేటట్టు. చూడండి, ఇలా చింతకాయలన్నింటినీ ఇలా చింతకాయ తొక్కు అంటామండి, ఇలా చేసేసుకున్నాము. ఇది ఒక్కరోజు ఇలాగే మూత పెట్టి పక్కన పెట్టి పెడతాము. రేపు పచ్చడి చేసుకుందాము. చూడండి, మనం దంచి పెట్టుకున్నాం కదా ఇలా చింతకాయ తొక్కుని, దీంతో నుంచి ఈ విత్తనాలు ఇవన్నీ ఇంకా తీసేసామండి. కొంతవరకు తీసేసి ఈ విధంగా చేసి పెట్టేసుకున్నాం. ఇలా పీసులు విత్తనాలు ఏం లేకుండా పచ్చడికి రెడీ చేసి పెట్టుకున్నాం. ఈ చింతకాయ పచ్చడి కోసం ఒక స్పూను ఆయిల్ వేసుకున్నాను, ఒక 100 గ్రాములు ఎండుమిర్చి వేసుకున్నాను, ఒక స్పూను ఆవాలు, కొంచెం మెంతులు ఇవి వేయించేస్తానండి. చూడండి, ఈ వేయించుకున్న ఎండుమిరపకాయలని ఇందులో రోట్లో వేసి మెత్తగా పొడి చేస్తానండి, దంచేస్తాను. అంటే మెత్తగా వచ్చేసింది పొడి. ఇప్పుడు ఈ రకంగా ఇప్పుడు ఇందులో ఈ చింతకాయ తొక్కునండి, ఎంతైతే సరిపోద్దో అంత ఇలా చూసుకొని, మనకు ఉప్పు చూసుకుంటే తెలిసిపోద్ది, కారం ఎక్కువ ఉంటే చింతకాయ తొక్కు కలుపుకోవడమేను. వేసేసి నేను ఇప్పుడు దంచేస్తానండి. తర్వాత ఇంక అంతేనండి, ఉప్పు పసుపు అన్నీ దీంతోనే ఆల్రెడీ చింతకాయ తొక్కులో కలిపేసుకో ఉన్నాం కాబట్టి ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ ఇంకా దంచుకున్న తర్వాత తాళింపు పెట్టేసుకోవడమేను అండి. ఈ పచ్చడి కోసం నిలవ పచ్చడి కదండి, అందుకని వేరుశనగ నూనె వేసామండి. ఒక 150 గ్రాములు నూనె వచ్చేటట్టు వేసుకున్నాము ఆ పచ్చడి కోసం. దానిలో పోపుకి ఈ ఆయిల్లోనే ఒక 5 ఎండుమిరపకాయలు, ఆవాలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు అండి, ఈ 4 వేసాము. కొంచెం వేగనిద్దామండి. ఇందాక పోపు చూపించాం కదా, అందులో ఈ మనం దంచుకున్నటువంటి చింతకాయ పచ్చడిని ఇందులో వేసేసాను. చూడండి, బాగా దగ్గరగా వచ్చేసిందండి. బాగా వాష్ చేసుకోవాలండి ఇది. ఈ పచ్చడిని అంతా ఇలా చేసేసుకోవాలా. ఆయిల్లోనే ఇలా వచ్చేసింది. చింతకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి.